Delta news మిత్రులకు స్వాగతం. నేను మీ వెంకట్. గుంటూరు జిల్లా కొల్లిపర మండలం వల్లభాపురం దగ్గర కరకట్టపై ఈరోజు సాయంత్రం భారీ యాక్సిడెంట్ జరిగింది. విజయవాడ నుండి వస్తున్న అంబులెన్సు, కొల్లిపర వైపు నుండి విజయవాడకు వెళుతున్న కారు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో రెండు వాహనాలు తీవ్రంగా డ్యామేజ్ అయ్యాయి. ఈ యాక్సిడెంట్ వల్లభాపురం వంతెన సమీపంలో జరిగింది. విజయవాడ నుండి వస్తున్న అంబులెన్సు బొమ్మవానిపాలెం పోవాల్సి ఉన్నట్లుగా అంబులెన్స్ వాళ్ళు తెలిపారు. మితిమీరిన వేగమే ప్రమాదానికి కారణంగా స్థానికులు చెబుతున్నారు. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి ఎవరికి దెబ్బలు తగిలాయి, ఏ స్థాయిలో తగిలాయి అనే అంశాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ను తక్షణమే తెలుసుకోవాలనుకుంటే ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.